గబ్బిలాలు పక్షులు కావు, కానీ గాలిలో ఎగరగలవు. వీటిని క్షీరదాలను కూడా అంటారు. అంటే ఇవి పాలిచ్చే జాతికి చెందిన జంతువులు. ఇక క్షీరదాలలో ఎగరగలిగే ఏకైక జంతువు ఇది ఒకటే. మరి గబ్బిలాల గురించి మరిన్ని విషయాలు ఏంటనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. గబ్బిలాలకు కళ్ళు, చెవులు, నోరు ఉంటాయి. కానీ వీటికి కళ్ళు కనిపించవు. చెవులు, నోటి ఆధారంగానే ఇవి పరిసరాల గురించి తెలుసుకుంటాయి. అయితే గాలిలోకి ఇవి ఎగిరినప్పుడు ఇవి వాటి నోటి నుండి శబ్దం చేసుకుంటూ వెళ్తుంటాయి. ఈ శబ్దం మామూలు శబ్దం తరంగాల కంటే ఎక్కువ ఫ్రీక్వెన్సీ ఉండటం వలన ఆ శబ్దం అనేది మనకి వినిపించదు. అయితే గబ్బిలాల నోటి నుండి వచ్చే ఆ కూత ఎక్కువ ఫ్రీక్వెన్సీ కలిగి ఉండటం వలన ఆ శబ్ద తరంగాలు అనేవి ఎదురుగా ఉండే వాటికి ఢీకొని ప్రతిబింబించి తిరిగి గబ్బిలాల చెవికి చేరుకుంటాయి. ఇలా ఇవి అతి చిన్న శబ్దాలను కూడా వినగలిగేవి. వేగంగా వెళ్లే ప్రయాణంలో కూడా కళ్ళు కనిపించకుండా ఉన్నప్పటికీ అవి దిశని తేలికగా మార్చుకోగలుగుతాయి. అందుకే వీటి చెవులు చాలా పవర్ఫుల్ అని అంటుంటారు. ఇక ఇవి పగలంతా కూడా చెట్లకి వేలాడుతూ ఉండి రాత్రి సమయంలో ఆహారం కోసం వెళతాయి. అయితే వీటి రెక్కలకు ఈకలు అనేవి ఉండవు. కానీ గాల్లో ఎలా ఎగరగలుగుతాయి అంటే వీటి ముందు కాళ్ళకి ఉన్న చర్మమే రెక్కలుగా మారి ఎగరడానికి సహాయపడతాయి. వీటి రెక్కల్లో బలమైన కండరాలనేవి ఉండవు. అందుకే ఇవి ఉన్న స్థానం నుండి ఒక్కసారిగా గాల్లోకి ఎగరలేవు. వీటికంటే వీటి రెక్కలే చాలా పొడవుగా ఉంటాయి. ప్రపంచంలో దాదాపుగా వెయ్యి రకాల గబ్బిలాలున్నాయి. గంటకి అరవై కిలోమీటర్ల దూరం ప్రయాణించేవి ఇవి అరవై సంవత్సరాలు బ్రతుకుతాయి. కళ్ళు లేకున్నా ఇవి చీకట్లో ఆహారాన్ని ఎలా తినగలుగుతాయంటే ఒక సెకనుకు పది నుండి ఇరవై సార్లు సౌండ్ చేసి రీసౌండ్ క్రియేట్ చేస్తూ కీటకాలను ఆకర్షించే వాటిని తింటాయి. ఇవి గంటకు దాదాపుగా పన్నెండు వందలకి పైగా దోమలను తినగలవట. ఇవి ఎక్కువగా కీటకాలను తినే జీవిస్తాయి. కొన్ని పళ్ళు, చేపలు తింటే కొన్ని రకాల గబ్బిలాలు రక్తం తాగి జీవిస్తాయి. ఇలా రక్తం తాగే గబ్బిలాలు మూడు రకాలు ఉంటాయట. ఇక వీటిలో కొన్ని వేలాది గబ్బిలాలు కలిసి జీవించడానికి ఇష్టపడితే కొన్ని గుంపులు తక్కువగా ఉండే దగ్గర జీవిస్తాయట. ఇక ప్రపంచంలోనే అతిపెద్ద గబ్బిలం ఫ్లయింగ్ ఫాక్స్. ఇవి దక్షిణ పసిఫిక్లో ఉంటాయి. ఇవి రెక్కలు విరుచుకుంటే దాదాపు ఆరు అడుగులకు పైగా ఉంటాయి. ఇక ప్రపంచంలో అతి చిన్న గబ్బిలం బంబుల్ బీ. థాయిలాండ్లో ఉండే ఈ గబ్బిలాలు చాలా చిన్నవిగా ఉంటాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కడప జిల్లా రైల్వే కోడూరు మండలం మాధవరంపోడు గ్రామం ఉంది. ఇక్కడ గ్రామస్తుల నమ్మకం ఏంటంటే పక్షి దోషంతో ఉన్న లేదా అనారోగ్యంతో ఉన్న చిన్న పిల్లలకి గబ్బిలాలు ఉన్న చెట్టుకి దగ్గరికి తీసుకొచ్చి పూజలు చేస్తుంటారు. అంతేకాకుండా గబ్బిలాల ఎముకలను పిల్లలకి తాయెత్తులుగా కడుతుంటారు. ఇలా చేయడం వలన పక్షి దోషం పోతుందని, రోగాలన్నీ నయమవుతాయని ఇక్కడి గ్రామస్తుల నమ్మకం. గబ్బిలాలు వచ్చాకే ఈ ఊరు బాగుపడింది అని, ఆ దేవుడే వీటిని పంపించాడని గ్రామస్తుల నమ్మకం. ఇక అప్పటి నుండి వీరు ఇలా పూజలు చేయడం ప్రారంభించారు. ఈ గ్రామంలో ఉన్న మర్రి చెట్టు పైన కొన్ని వందల సంఖ్యలో గబ్బిలాలు ఉంటాయి.
అంతుచిక్కని రహస్యాలు, మరెన్నో మనకి తెలియని పురాతన కట్టడాలు, వాటి వెనక దాగిన నిజాలు, పూర్వీకుల ఆచారాలు, మరెన్నో మూఢ విశ్వాసాలు, ఇలా కాలగర్భంలో కలిసిపోతున్న రహస్యాల కొరకు సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani ఛానల్.